Kalyandurg నియోజకవర్గ పరిధిలోని కంబదూరు మండలంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు. కంబదూరు మండల పరిధిలోని కోటగుడ్డం మరియు తదితర గ్రామాలలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు ప్రచారాన్ని నిర్వహించారు. అభివృద్ధి ఆకాంక్షించే తెలుగుదేశం పార్టీకే ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆయన ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. అమిలినేని సురేంద్రబాబు గ్రామస్తులు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు. కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తుకే ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించేలా కృషి చేయాలని సురేంద్రబాబు ప్రతి ఒక్కరిని కోరారు.
ఈరోజు అచ్చంపల్లి గ్రామానికి రావడం జరిగింది. అచ్చంపల్లి గ్రామంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు వస్తాయి ఎన్నికలు అప్పుడు గెలిపించాలని సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ అరాచక పాలన ఇంతటితో సమర్గితం పడాలని ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల్ని చంద్రబాబు నాయుడు గారిని మరియు నన్ను అసెంబ్లీకి పంపడానికి ప్రజలందరూ ఏకతాటిపై వస్తున్నారు. అలాగే ఈరోజు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెన్షన్స్ అని ఆపడం జరిగింది. అది ఉద్దేశంగా ఆపాడు. ఆయన సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కానీ, ఆయనకు సంబంధించిన వ్యవస్థ కానీ, చాలా మంది మహిళలకు కానీ ముసలి వాళ్ళకు కానీ పెన్షన్స్ తీసుకోకుండా ఆపి ఆ చెడ్డ పేరంతా చంద్రబాబు నాయుడు గారిని నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అది ఉండి అంత మొత్తం ఎలా దాన్ని రేపు ఎల్లుండి పంపిణీ చేయించాలో పైన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అది 3వ తారీఖు కానీ 2వ తారీఖు కానీ పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. మనం ఏమాత్రం కూడా వాలంటీర్లకు వ్యతిరేకం కాదు. వాలంటీర్లు కూడా మనలో ఒక భాగస్వాములే. వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మనకి ఏ పార్టీ అయినా ఒకటే, ఏదైతే మంచి చేస్తుందో ఆ పార్టీకి మనము అందించాలి, సహకారం అందించాలి. అంటే ప్రజలకు సహకారం అందించాలి. ఇప్పుడున్న వైఎస్ఆర్ పార్టీ పూర్తి అరాచకంలో కూరుకుపోయింది. వాళ్ళు ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, భూ కబ్జాలు, అలా మైనింగ్ అన్ని మొత్తం దోచుకోవడానికే వాళ్ళు పరిమితమయ్యారు. రాబోయే కాలంలో మనం ఏవి కూడా కబ్జాలు లేకుండా నీతిగా పరిపాలన చేస్తాము. నీతిగా పరిపాలన చేసి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నా.